నమస్తే, ఉదయ్ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. కొనకనమిట్ల మండలంలో వైసీపీకి భారీ షాక్. నాగంపల్లి గ్రామంలో మాగుంట శ్రీనివాసులు రెడ్డి, కందుల నారాయణ రెడ్డి సమక్షంలో టీడీపీలో చేరిన రెండు వందల వైసీపీ కుటుంబాలు. పొదిలి సీఐ మల్లికార్జునరావు ఆధ్వర్యంలో కేంద్ర బలగాలచే ఫ్లాగ్ మార్చ్. సమస్యాత్మక గ్రామాల్లో స్లాట్ టీంతో కవాతు నిర్వహించిన పోలీసులు. తర్లుపాడులో భారీ బైక్ ర్యాలీ, కార్యకర్తల ఆత్మీయ సమావేశం. పాల్గొన్న ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం. దర్శి ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కోసం ప్రచారం చేపట్టిన బూచేపల్లి కుటుంబ సభ్యులు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి ప్రభుత్వంతోనే మార్కాపురం ప్రత్యేక జిల్లా వెలుగొండ జలాలు సాధ్యమని ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలం నాగంపల్లి గ్రామంలో సానికొమ్ము వెంకటేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో రెండు వందల వైసీపీ కుటుంబాలు ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి కందుల నారాయణ రెడ్డి, మాగుంట శ్రీనివాసులు రెడ్డి పార్టీ కండువా కప్పి సాదరంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన వారు మాట్లాడుతూ మార్కాపురం ప్రత్యేక జిల్లాతోనే తమ జీవితాల్లో వెలుగులు నిండుతాయని, అది ఒక్క తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని, అందుకే తెలుగుదేశం పార్టీలో చేరుతున్నామన్నారు. ఈ సందర్భంగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ వైసీపీ అరాచకాలను సహించలేక తెలుగుదేశం పార్టీలోకి పెద్దగా వలసలు కొనసాగుతున్నాయని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని అన్నారు. అదేవిధంగా కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ ఈ ప్రాంతాన్ని వైసీపీ నాయకులు మర్చిపోయారని, మార్కాపురం ప్రత్యేక జిల్లా కోసం, వెలుగొండ జలాల కోసం ఏ ఒక్క వైసీపీ నాయకులు నోరు మెదపని, నేడు ఓట్ల కోసం ప్రజలని మరోసారి మోసం చేసేందుకు గడప వద్దకు వస్తున్నారని, ప్రజలే ఓటుతో వైసీపీ నేతలకు సరైన గుణపాఠం చెప్పాలని హితవు పలికారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన నన్ను, ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో poll management cluster incharge Kandula Ramireddy, Magunta కుటుంబ సభ్యులు, టీడీపీ మండల అధ్యక్షులు బాబురావు యాదవ్, తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి కామసాని రామిరెడ్డి మరియు కొనకనమిట్ల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
రాబోయే ఎన్నికల నేపథ్యంలో గ్రామాల్లో శాంతి భద్రతలు కాపాడటం కోసం ముందస్తు చర్యగా సమస్యాత్మక గ్రామాల్లో స్లాట్ టీంతో కవాత్ నిర్వహించారు. ప్రకాశం జిల్లా పొదిలి మండలంలోని ఉప్పలపాడు, గోగినేవారిపాలెం, కుంచేపల్లి, పోతవరం, పొదిలి ప్రాంతాల్లో సిఐ మల్లికార్జునరావు ఆధ్వర్యంలో కేంద్ర బలగాలచే కవాత్ నిర్వహించారు. ప్రతి ఒక్కరూ స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటు హక్కును ఉపయోగించుకునేందుకు కావాల్సిన చర్యలన్నీ తీసుకుంటున్నట్లు సిఐ మల్లికార్జునరావు తెలిపారు. ఓటర్ల ప్రలోభాలకు ఆశ చూపిన భయభ్రాంతులకు గురిచేసిన dial hundred one one two phone చేయవచ్చని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఓటు హక్కు నిర్భయంగా వినియోగించుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పొదిలి ఎస్ఐ జి కోటయ్య, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మే పదమూడో తారీఖు జరగబో అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా గౌరవ ఎస్పీ గారు ప్రకాశం జిల్లా గారు పొదిలి సర్కిల్లోని కొనకనమెట్ల, తర్లుపాడు, పొదిలి ఈ మూడు స్టేషన్లు క్రిటికల్ విలేజెస్ ఏవైతే ఉందో, ట్రబుల్ మాంగర్స్ ఎక్కడైతే ఉన్నారో ఆ విలేజ్లో ఫ్లాగ్ మార్చ్ చేయమని ఒంగోలు నుంచి మాకు ఒక టీంని పంపించారు, స్వాట్ టీంని. ఆ స్వాట్ టీం ద్వారా ప్రతి ఒక్క విలేజ్లో వాచ్ మార్చ్ చేస్తున్నాము. అట్లాగే మన మెయిన్ మెయిన్ సెంటర్లో డ్రిల్ కూడా చేస్తూ ఉన్నాము. ఎవరైనా సరే చట్ట వ్యతిరేక కార్యకలాపాలు పాడతాము అంటే మటుకి వాళ్ళకి చాలా సీరియస్గా ఉంటుంది. చట్ట ప్రకారము ఎవరైనా నడుచుకోవాల్సిందే. అట్లా కాకుండా చట్టాన్ని మేము చేతులు తీసుకుంటాము అని ఎవరైనా సరే ఛాలెంజ్ చేస్తే వాళ్ళకి చట్ట ప్రకారము ఇబ్బందులు తప్పవు. ప్రజలు అందరూ కూడా ప్రశాంతంగా, నిర్భయంగా, ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా మీ ఓటు హక్కుని మీరు సద్వినియోగం చేసుకోండి. అట్లాగే ఓటు హక్కు వినియోగించేటప్పుడు ఎవరైనా సరే మీకు ఇబ్బందులు కలిగజేసి పోలీసు బూత్ దగ్గర రానేమో అని కానీ మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తే ఇమీడియట్గా వన్ వన్ టూకి లేదా డైల్ హండ్రెడ్కి మీరు ఫోన్ చేస్తే మేము డిపార్ట్మెంట్ వచ్చేసి మీ అందరినీ దగ్గరుండి మీ ఓట్లను మేము వేయించేదానికి మా శక్తి వంచన లేకుండా కృషి చేస్తాము. అందువలన చట్టాన్ని తమ చేతుల్లో తీసుకోకుండా చట్ట ప్రకారం అందరూ నడుచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
టీడీపీ అధినేత చంద్రబాబుతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని గిద్దలూరు ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను టీడీపీ ఇన్ఛార్జ్ ముత్తుముల అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అశోక్ రెడ్డి కేక్ కట్ చేసి టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు తినిపించారు. రాష్ట్రంలో వైసీపీ పాలనలో నష్టపోయిన ప్రజల సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి నారా చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని, రాబోయే ఎన్నికల్లో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రానికి దశ దిశను నిర్దేశించేటువంటి నాయకుడు డెబ్బై ఐదో జన్మదినం జరుపుకోవడం అనేటువంటిది మా అందరికీ చాలా సంతోషంగా ఉంది.
ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల యొక్క సుఖ సంతోషాల కోసం నిండు నూరేళ్లు ఆయన ఆయురారోగ్యాలతో ఉండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రేపు మే పదమూడవ తారీఖు నాడు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి యొక్క విజయం ఖరారైపోయింది, ఖాయమైపోయింది. ఈరోజు రాష్ట్రంలో యువత ఒకటే కోరుకుంటున్నారు, బాబుగారు వస్తే జాబ్ వస్తుందనే నమ్మకాన్ని యువతలో కలిగించారు ఆ రోజు. బాబుగారు ఉంటే పల్లెల ప్రగతి ఉంటుందని చేసి చూపించారు ఆ రోజు. ఈరోజు మొత్తంగా రాష్ట్ర అభివృద్ధి అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారి విజనరీ ద్వారా, ఆయనకున్నటువంటి ఆలోచనల ద్వారా ఉమ్మడి ఆంధ్రప్రదేశే కాదు, ఈ రోజు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ కూడా ఆయన ద్వారానే మనకు అభివృద్ధి చెందింది. ఒక్క మాటలో చెప్పాలంటే అనంతపురంలో కియాని రెండు సంవత్సరాలు పెట్టి ఉత్పత్తికి తీసుకురావడం అని అంటే నిజంగా ఒక విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు అనే దానికి ఈ ఒక్క ఎగ్జాంపుల్ చాలు. రేపు రాబో ఐదు సంవత్సరాలలో తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వం, ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే బాబుగారు ముఖ్యమంత్రి అయిన తర్వాత యువత ఖచ్చితమైన నమ్మకంతో ఉంది, ఐదు సంవత్సరాల్లో మాకు ఇరవై లక్షల ఉద్యోగాలు వస్తాయని. ఇది చేసి చూపించగలిగేటువంటి సత్తా ఉన్న నాయకుడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఏది ఏమైనా కూడా ఇటువంటి నాయకుడు మా పార్టీకి అధినాయకుడిగా ఉండడం, ఆయన నాయకత్వంలో మేమందరము పనిచేయడం నిజంగా మా అందరికీ చాలా గర్వకారణంగా ఉంది. ఆయన నాయకత్వంలో మేము పూర్తి స్థాయిలో ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ మేము విజయకేతనం ఎగరవేయడం ఖాయం. రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రేపు పదవీ ప్రమాణ స్వీకారం చేయడం ఖాయం. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మా ప్రాంతంలో వెలుగొండ జలాలను తీసుకురావడం కానీ, మార్కాపురం కేంద్రంగా జిల్లాను ఏర్పాటు చేసుకోవడం కానీ, మా యొక్క గిద్దలూరు ప్రాంతానికి దీనికి సంబంధించినటువంటి పారిశ్రామికంగా అభివృద్ధి చేసుకుని తద్వారా ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు మా నిరుద్యోగ యువత కల్పించే విషయంలో కానీ మా యొక్క నియోజకవర్గ ప్రజలు చంద్రబాబు నాయుడు గారు వస్తేనే అభివృద్ధి చెందుతుందని ఆకాంక్షించడం జరుగుతుందని తెలియజేస్తూ, మరి ఒక్కసారి మా యొక్క మాన్యశ్రీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మేము సెలవు తీసుకుంటున్నాం.
దొనకొండ పంచాయతీలో ఎన్నికల ప్రచారంలో భాగంగా బూచేపల్లి వెంకయ్యమ్మ జిల్లా పరిషత్ చైర్మన్ మరియు బూచేపల్లి నందిని గడప గడపకు తిరుగుతూ ప్రచారాన్ని కొనసాగించారు. ప్రకాశం జిల్లా దొనకొండలోని బ్రహ్మారావుపేట, లాల్ గల్లీ, వివిపురం, బేతలాపురం, ఒబ్బాపురం, గుట్టమీదపల్లి, శివాజీనగర్ పలు ప్రాంతాలను దర్శించి వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థనలు చేశారు. ఈ కార్యక్రమంలో దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి సతీమణి నందిని మరియు బూచేపల్లి వెంకయ్యమ్మ శివప్రసాద్ రెడ్డి తల్లిగారు ఎన్నికల ప్రచారంలో భాగంగా గడప గడప తిరుగుతూ ప్రతి ఒక్కరిని పలకరిస్తూ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దొనకొండ అభివృద్ధి చెందాలి అంటే వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని, అంతేకాకుండా స్థానికుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గెలిపించాలంటూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అన్నారు.
ఈ కార్యక్రమంలో దొనకొండ మండల వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ కాపా రమణారెడ్డి, కాకర్ల కృష్ణారెడ్డి, ప్రసన్న ఆంజనేయరెడ్డి, నూనె వెంకట్రెడ్డి, పలువురు సర్పంచ్లు, ఎంపీటీసీలు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఓటు హక్కు వినియోగం అనేది అర్హులైన ఓటర్లు తప్పక తెలుసుకుని తమ అమూల్యమైన ఓటు ఎన్నికల్లో వినియోగించుకోవాలని మేల్కొల్పు కళాజాతి టీం లీడర్ సిహెచ్ వెంకటేశ్వర్లు తెలియజేశారు. ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని తుమ్మల చెరువు, తర్లుపాడు గ్రామాల్లోని ఓటు కలిగిన ఓటర్లు ఓటును ఏ విధంగా వినియోగించుకోవాలో, ఓటు వేయడంతో సమాజానికి కలిగే విధి విధానాలను కళ్లకు కట్టినట్లుగా మేలుకొలుపు కళాజాతి టీం ఓటర్లకు పాటల కథల రూపంలో కళా ప్రదర్శన కార్యక్రమం నిర్వహించారు. మారుతున్న ఆధునిక కాలంలో చదువుకున్న యువకులు తప్పుదారి పట్టకుండా ఎలా ఓటు వేసి సమాజానికి మేలు చేసే ప్రజానాయకుని ఎన్నుకోవాలో కథల రూపంలో తెలియజేస్తూ ప్రస్తుతం ఇప్పుడు మన చుట్టూ జరుగుతున్న పరిణామాలను సరిపోల్చుతూ కళాజాతి సిబ్బంది అందరూ సరికొత్త కథా విధానాన్ని ఓటర్లకు వివరించారు. ఎంతో కళా నైపుణ్యంతో ఓటు యొక్క విలువను తెలియజేసి పలువురికి తెలిసి చెప్పేలా ప్రభుత్వం చేస్తున్న ఈ విధానానికి కొంతమంది ఓటర్లు, ప్రజలు కళాజాతి సిబ్బందిని ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా మేలుకొలుపు కళాజాతి టీం లీడర్ సిహెచ్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ నేటి యువత ఓటర్లు అధికంగా డబ్బుకు, మద్యానికి బానిసలుగా మారుతున్నారని అన్నారు. ఓటు అనే ఆయుధం మన సమాజం మేలుకు వజ్రాయుధమని వివరించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు జిల్లాలోని అన్ని మండలాలలో మేలుకొలుపు మా కళాజాతి సిబ్బందితో ఓటు వినియోగంపై పాటల కథల రూపంలో ఓటర్లకు కళా ప్రదర్శన కార్యక్రమం చేపడుతున్నామని అన్నారు. ప్రతిరోజు ఒక్కొక్క మండలంలో నాలుగు చోట్ల ఆ సిబ్బందితో కలిసి ఆయా గ్రామాల్లోని ఓటర్లకు, ప్రజలకు కళా ప్రదర్శనతో ఓటు వినియోగంపై అవగాహన కల్పిస్తూ ఎన్నికల్లో సమర్థవంతమైన సమాజం మేలు కోరే ప్రజానాయకుడిని ఎన్నుకుని ప్రజా జీవితానికి ప్రజా ఓటే సరైనదిగా అన్నట్లుగా ఓటర్లు తెలుసుకోవాలి. ప్రభుత్వం మా కళా ప్రదర్శనను ఊరూరా నిర్వహించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మేలుకొలుపు కళాజాతి టీం సభ్యులు C H Nazar Babu, G Yedukondalu, T Jyothi, A Sundari, S K Karimulla, P Raja, Siva, N Srinivasarao, S K Basha తదితరులు పాల్గొన్నారు. మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు దేశానికే ఆదర్శమని ఎన్డీఏ కూటమి అభ్యర్థులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, కందుల నారాయణ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జవహర్ నగర్ కాలనీలో గల మాగుంట కార్యాలయంలో ఒంగోలు పార్లమెంట్ ఎన్డీఏ కూటమి అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి, మార్కాపురం అసెంబ్లీ అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు మాట్లాడుతూ అభివృద్ధి ప్రదాత చంద్రబాబు అని, ఆయన ద్వారానే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని, ఐదేళ్లుగా సీఎం జగన్ రెడ్డి చేతిలో దగాపట వర్గాలన్నీ చంద్రబాబుకు మద్దతు తెలుపుతున్నాయని, బాబు గెలిస్తేనే యువతకి జాబు వస్తుందని, రాష్ట్రం వెలిగిపోతుందని, పశ్చిమ ప్రాంతం అభివృద్ధి కోసం చంద్రబాబు హామీ ఇచ్చారని, సీఎం జగన్ ప్రభుత్వంపై కసి, చంద్రబాబుపై ప్రేమ ప్రజల్లో స్పష్టంగా కనిపిస్తుందన్నారు. కార్యక్రమంలో పట్టణ తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు. అనంతరం మార్కాపురం నియోజకవర్గంలో వివిధ కార్యక్రమాల్లో పాల్గొనేందుకు వచ్చిన ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి మార్కాపురం శివారు ప్రాంతంలో వెలసిన అల్లూరు పోలేరమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ ప్రత్యేక పూజలలో నియోజకవర్గ poll management incharge Kandula Ramireddy, Telugu Desam party నాయకులు, పలువురు ప్రముఖులు హాజరయ్యారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Welcome to Rockwell School Markapur, a beacon of excellence where dreams begin and aspirants take flight. Our vibrant campus nurtures the next generation of leaders and thinkers with smart classrooms equipped with the latest technology. Our state-of-the-art labs are designed for students to embark on a journey of curiosity, creativity, experimentation, and critical thinking. Beyond academics, our vast, inspiring library, dynamic arts programs, and expansive sports complex offer endless opportunities for students to explore their talents and foster teamwork. At Rockwell School, Markapur, we believe in empowering students to achieve their best, preparing them not just for the future, but to shape it. Join us at Rockwell School, Markapur, a C B S E affiliated school. For admissions, contact eight five zero zero four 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 three four five and eight five zero zero five five three four five.
Welcome back. పశ్చిమ ప్రాంత అభివృద్ధి ప్రదాత, ప్రజల బాగు కొరకు అహర్నిశలు పాటుపడే ప్రజా నాయకులు మన కందుల నారాయణ రెడ్డి, మాగుంట శ్రీనివాసరెడ్డి గెలుపులు మా రెండు కళ్లుగా భావించి టీడీపీ జెండా పశ్చిమ ప్రాంతమైన మార్కాపురం ఒంగోలు పార్లమెంటు గడ్డపై ఎగరవేస్తామని తెలుగు తమ్ముళ్లు తెలియజేశారు. ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని సీతా నాగులవరం నుంచి తర్లుపాడు మండల కేంద్రం వరకు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు కార్యకర్తలతో కలిసి భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ముందుగా సీతానాగులవరంలోని శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానంలో ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు కందుల నారాయణ రెడ్డి, మాగుంట శ్రీనివాసులు రెడ్డిలు కలిసి స్వామివారికి ప్రత్యేక పూజలు చేపట్టి యువకుల భారీ బైక్ ర్యాలీతో ప్రచారం చేశారు. ఇప్పటి వరకు నియోజకవర్గంలో ఎప్పుడూ జరగనంతగా సుమారు మూడు కిలోమీటర్ల పైగా టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు అభిమానులతో బైక్ ర్యాలీ సముద్రంలో యువ కెరటంలా ఎగిసిపడింది. అనంతరం టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలతో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ పేదల పార్టీ అని, ఎంతో నిబద్ధతతో క్రమశిక్షణకు నిలువెత్తు రూపంగా నడుచుకుంటూ నడిపించే పార్టీ తెలుగుదేశం పార్టీ అని అన్నారు. ఇలాంటి పార్టీని దూరం చేసుకుంటే భావితరాలకు మంచి చేసుకోలేమని తెలియజేశారు. జగన్ అరాచక పాలనతో నాలుగు సంవత్సరాల పదకొండు నెలల ఎంతో నరకయాతనతో తీవ్ర ఇబ్బందులకు గురైన పరిస్థితి ఏర్పడిందన్నారు. ఎక్కడ చూసినా అవినీతి అక్రమాలతో ప్రజలను జలగళ్ల పీకుతింటూ రాష్ట్రాన్ని ప్రజలను అప్పుల ఊబిలోకి నెట్టిందని వివరించారు. రేపు మే పదమూడున జరగబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా కందుల నారాయణ రెడ్డిని, పార్లమెంట్ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డిని అత్యధిక మెజార్టీతో సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని నాయకులను, కార్యకర్తలను కోరారు. తెలుగుదేశ ప్రభంజనాన్ని చూసిన మండలంలోని కొంతమంది వైసీపీ నాయకులు, కార్యకర్తలు వైసీపీని వీడి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. మండలంలో సుమారు డెబ్బై నుంచి ఎనభై కుటుంబాలకు పైగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు టీడీపీ గూటికి రావడంతో ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల కందుల నారాయణ రెడ్డి, మాగుంట శ్రీనివాసరెడ్డి ఇరువురు పార్టీ కండువాలను కప్పి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో ఉండే నాయకులు, కార్యకర్తలతో పాటు మిమ్మల్ని కూడా అదే విధంగా ఆదరించి అండగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ ఇమ్మడి కాశీనాథ్, నియోజకవర్గ poll managing director Kandula Ramireddy, నియోజకవర్గ పరిశీలకులు బెజవాడ సురేష్ రెడ్డి, రాష్ట్ర వాణిజ్య విభాగ కార్యదర్శి పి గోపీనాథ్ చౌదరి, ఒంగోలు పార్లమెంట్ ఉపాధ్యక్షులు కంచర్ల కాసయ్య, మండల గ్రామ పార్టీ అధ్యక్షులు ఉడుమల చిన్నపరెడ్డి, గౌతుకట్ల సుబ్బయ్య, మండల తెలుగు తెలుగు యువత అధ్యక్షులు మేకల వెంకట్ యాదవ్, మండలంలోని టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఎన్నికల విధులకు ఎన్నికైన ఉద్యోగులు ఆదివారం సాయంత్రంలోగా పోస్టల్ బ్యాలెట్ కోసం నమోదు చేసుకోవాలని, పోస్టల్ బ్యాలెట్కు ఆదివారమే చివరి రోజు అని కొమరోలు తహసీల్దార్ మల్లికార్జునాయుడు తెలిపారు. ఎన్నికల విధుల కోసం వెళ్లే ఉద్యోగులు, ఎన్నికల నిర్వహణ సిబ్బంది అందరూ కూడా పోస్టల్ బ్యాలెట్ కోసం నమోదు చేసుకోవాలని ప్రకాశం జిల్లా కొమరోలు మండల తహసీల్దార్ మల్లికార్జున నాయుడు ఒక ప్రకటనలో కోరారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీ అనగా రేపు ఆదివారం సాయంత్రం ఐదు గంటల వరకు సమయం ఉందని, అది ఆదివారమే చివరి రోజు అని తెలిపారు. కొమరోలు మండలంలో మూడు రోజుల కిందట జరిగిన ఓపీఓల ట్రైనింగ్ సమయంలోనే అందరికీ ఫారం ట్వెల్వ్ డి అందజేశామని, చాలామంది పోస్టల్ బ్యాలెట్ కొరకు ఫారం పూర్తి చేసి ఇచ్చారని, వాటిని ఎన్నికల అధికారికి అప్పగించామని, బూత్ లెవెల్ అధికారులు తమ కార్యాలయ సిబ్బంది పోస్టల్ బ్యాలెట్ల చివరి తేదీపై అవగాహన కలిగించారని, ఇంకా ఎవరైనా కొమరోలు మండలంలో పోస్టల్ బ్యాలెట్కు నమోదు చేసుకోవాలంటే రేపటిలోగా నమోదు చేసుకోవాలని ఆయన కోరారు. పోస్టల్ బ్యాలెట్ నమోదు కొరకు voter I D card, Aadhaar card, form form twelve D పూర్తి చేసి గిద్దలూరులోని తహసీల్దార్ కార్యాలయంలో అందజేయాలని ఆయన కోరారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో మండల స్థాయి అధికారులతో ఎంపీపీ షేక్ ఖాసింబీ అధ్యక్షతన సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మండల కేంద్రంలో త్రాగునీటి సమస్య అధికంగా ఉందని, కనీసం సంబంధిత అధికారులు గ్రామంలోకి వచ్చి త్రాగునీటి సమస్యపై అధికారులు పట్టించుకున్న దాఖలాలు లేవని ఆర్డబ్ల్యూఎస్ అధికారిని స్థానిక ప్రజాప్రతినిధులు ప్రశ్నించగా అందుకు ఆర్డబ్ల్యూఎస్ అధికారి నుండి ఎటువంటి సమాధానం మాత్రం లేదు. నీటి సమస్యతో రాచర్ల పట్టణంలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని స్థానిక ప్రజాప్రతినిధులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సర్వసభ్య సమావేశంలో మండల విద్యాశాఖ అధికారి గిరిధర్ శర్మ, ఐసీడీఎస్ సూపర్వైజర్ వసంతకుమారి, విద్యుత్ శాఖ ఏఈ, వ్యవసాయ శాఖ ఏఈ అబ్దుల్ రఫీక్, ఎంపీడీఓ కార్యాలయం సూపరింటెండెంట్ వెంకటరామిరెడ్డి, పంచాయతీ సెక్రటరీలు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
దశాబ్దాల కాలం నుంచి పట్టి పీడిస్తున్న మంచినీటి సమస్యను శాశ్వతంగా పరిష్కరిస్తానని దర్శి అసెంబ్లీ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలంలోని పెద్దవరం, బయ్యవరం గ్రామాల్లో వైసీపీ దర్శి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మే పదమూడున జరిగే సార్వత్రిక ఎన్నికల్లో నాకు ఓటేసి నన్ను గెలిపిస్తే మండలంలో నెలకొన్న నీటి ఎద్దడికి శాశ్వత పరిష్కారం చూపుతానని హామీ ఇచ్చారు. గత ఇరవై సంవత్సరములుగా మండలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశానని, మళ్లీ మీరు నన్ను గెలిపిస్తే శాశ్వతమైన నీటి సమస్యకు పరిష్కారం చూపుతానని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకయ్యమ్మ మాట్లాడుతూ సేవా దృక్పథం, ఇచ్చిన మాట నిలుపుకునే శివప్రసాద్ రెడ్డికి ఓటేసి గెలిపించాలని స్థానిక ప్రజలను కోరారు. ప్రతి గ్రామంలో భారీ ఎత్తున ప్రజలు ఘనస్వాగతం పలికారు. విశేషంగా ఎస్సీబీసీ వాడలలో అనూహ్య స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో Buchepalli Nandini, Z P T C Nagireddy, J C S convener Subbareddy, S C cell జిల్లా అధ్యక్షులు దేవప్రసాద్, జిల్లా సాంస్కృతిక అధ్యక్షులు సైదా, పార్టీ కన్వీనర్ సుబ్బయ్య, కోఆప్షన్ సభ్యులు సయ్యద్ ఖాసిం తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలంలోని పలు గ్రామాల్లో సీఐ మల్లికార్జునరావు ఆధ్వర్యంలో ప్రత్యేక పోలీసుల కవాతు నిర్వహించారు. రాబోయే ఎన్నికల నేపథ్యంలో గ్రామాల్లో శాంతి భద్రతలు కాపాడటం కోసం ముందస్తు చర్యగా సమస్యాత్మక గ్రామాల్లో స్లాట్ టీంతో కవాతు నిర్వహించారు. మండలంలోని పెదారికట్ల, చిన్నారికట్ల, గొట్లగట్టు ప్రాంతాల్లో కవాతు నిర్వహించారు. ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా వాతావరణంలో ఓటు హక్కును వినియోగించుకునేందుకు కావాల్సిన చర్యలన్నీ తీసుకుంటున్నట్లు సిఐ మల్లికార్జునరావు తెలిపారు. ఓటర్ల ప్రలోభాలకు ఆశ చూపిన భయభ్రాంతులకు గురిచేసిన dial hundred one one two phone చేయవచ్చని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఓటు హక్కు నిర్భయంగా వినియోగించుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో కొనకనమిట్ల ఎస్ఐ మాధవరావు మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. వివాహేతర సంబంధాలు జీవితాలను చిన్నాభిన్నం చేస్తాయి. చివరకు ప్రాణాలు తీసుకోవడమో లేక తీయడమో అనే స్థితిలోకి వెళ్లేలా చేస్తాయి. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం చింతకుంట గ్రామ శివారులో ఓ జంట పురుగుమందు తాగి ఆత్మహత్య చేసుకున్న సంఘటన చోటు చేసుకుంది. పెద్దారవీడు మండలం పుచ్చకాయపల్లి గ్రామానికి చెందిన వివాహిత విజయలక్ష్మి సత్యనారాయణ రెడ్డిగా స్థానికులు గుర్తించారు. అక్రమ సంబంధం కొనసాగిస్తుండటంతో ఇరువురి కుటుంబాల వారికి తెలిసి మందలించడంతో పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుని ఉంటారని స్థానికులు అనుమానిస్తున్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఇదే రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle.